మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
ఆడవాళ్ళు వాళ్ళ హెల్త్‌ని, వాళ్ళ ఎమోషనల్ హెల్త్‌ని, మెంటల్ హెల్త్‌ని అంతా చాలా స్ట్రెస్ తీసుకొని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఈ విషయం గురించి మనకి ఆహ్, డిస్కస్ చేయడానికి, మనకి మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి న్యూట్రిషనిస్ట్ అండ్ అలాగే పర్సనల్ కోచ్ Vanaja Ramisetty గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే వనజ.
నమస్తే మాపర్ణ.
సో వనజ గారు, ఆహ్, ఇంట్లో అందరి పనులు చూసి అందరినీ జాగ్రత్తగా చూసుకునే ఆడవాళ్ళు ఇప్పుడున్న కాలంలో ఎప్పటి నుండో అయినా వాళ్ళని వాళ్ళు నెగ్లెక్ట్ చేసుకుంటూ ఉంటారు కదా!
హ్మ్.
వాళ్ళ ఆరోగ్యాన్ని ఎక్కువ టైం వెచ్చించకుండానే కాపాడుకోవటం ఎలా?
అంటే ఫస్ట్ ఆడవాళ్ళకి ఏంటంటే సాక్రిఫైస్ దాంట్లో వెళ్ళిపోతాం కదా మనం.
హ్మ్. అవును.
ఫస్ట్ అందరికీ పెట్టాకే నేను తింటాను అని.
అవును.
కొంచెం ట్రెండ్ మార్చేసి ఫస్ట్ మీరు తిని అందరికి పెట్టడం ఒకటి.
హ్మ్. హ్మ్.
ఇది ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ అనమాట.
అయ్యో! అలా ఎలా చేస్తామండి అని అంటారు ఇప్పుడు.
<laughs> అలాగే చేయాలి. ఎందుకంటే మీరు హెల్తీగా ఉంటేనే మనం ఆడవాళ్ళంటే బండికి ఫ్రంట్ వీల్ టైప్.
నాలుగు వీల్స్ కరెక్టే.
<laughs> నాలుగు వీల్స్ కూడా.
ఆ!
కాకపోతే ఆహ్, ఆహ్, that has ఆహ్, ఆహ్, ఆ బండి నడవాలి అంటే హెల్తీగా, ఎనర్జెటిక్‌గా మీరు ఉండాలి ఫస్ట్.
అవును.
సో, ఆ సాక్రిఫైస్ మోడ్ అందరికి వండి పెట్టిన తర్వాత నేను తింటాను, అందరు తిన్న తర్వాత మిగిలిపోయింది నేను తింటాను, నలుగురికి చేసిన దాంట్లో కొంచెం కొంచెం మిగిలింది నేను తింటాను అని మీరు ఆ సాక్రిఫైస్ దాంట్లో ఏం చేస్తారంటే మీ బాడీకి ఏం అవసరమో అది తినరు.
హ్మ్.
మీ ఒంటికి ఎటువంటి ఫుడ్ కావాలో అది తినరు. మీ you are always eating మిగిలిపోయిన ఫుడ్, లేకపోతే టైం దాటేసిన తర్వాత తినే ఫుడ్ ఏదైనా కానీ ఆయుర్వేద న్యూట్రిషన్ ప్రకారం చూసుకుంటే ఏ టైంలో తినవాల్సిన ఫుడ్ ఆ టైంలో తింటేనే మనం హెల్తీగా ఉంటాం.
హ్మ్.
ఈ మధ్య వచ్చే ఒబిసిటీస్ కానీ, లైఫ్ స్టైల్ డిజీజ్ కానీ, లేకపోతే థైరాయిడ్ ఇష్యూస్ ఇవన్నీ చాలా ఉంటున్నాయి కదా ఆడవాళ్ళకి సడన్గా వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్. అవును.
ఆల్ ఆఫ్ ఎ సడన్ మీకు ఒక థైరాయిడ్, ఒక డయాబెటీసో, లేకపోతే బోన్ వీక్నెసెస్ ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే తింటున్నారు బాగానే, కానీ ఏ టైంకి తినవాల్సిన ఫుడ్ ఏ ఆ టైంలో తింటేనే మనకి ఆ హెల్దీ బాడీకి అబ్జార్ప్షన్ అనేది, న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ ఏదైతే ఉంటుందో అది అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఆ టైంలోనే ఉంటాయి అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
సో అది చేయకుండా మనం మా పిల్లలు వెళ్ళిపోయాక తింటాను, మా ఇంట్లో అందరు వెళ్ళిపోయిన తర్వాత లెవెన్ ఓ క్లాక్కి నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను, ఫోర్ ఓ క్లాక్కి లంచ్ చేస్తాను, రాత్రి టెన్ థర్టీ లెవెన్కి డిన్నర్ చేస్తానంటే it won't work. అలా వర్క్ చేయదు కదా అసలు.
అవును.
సో మన గురించి మనము నిజంగా ఫ్యామిలీని ఇష్టపడే మదర్స్, ఫ్యామిలీని ఇష్టపడే ఆడపిల్లలు, ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ ఫ్యామిలీ మీకు ఇంపార్టెంట్ అనుకుంటే మీకు సెల్ఫ్ లవ్ అన్నది చాలా అవసరం.
హ్మ్.
మిమ్మల్ని మీరు ఎంత జాగ్రత్తగా, ఎంత హెల్తీగా చూసుకోగలుగుతారో దాన్ని బేస్ చేసుకుని మీ ఫ్యామిలీని మీరు చూసుకోగలుగుతారని I believe a lot.
హ్మ్. హ్మ్. Okay. So, ఆహ్, మీరు చెప్పిన పాయింట్ చాలా వాలిడ్. ఫస్ట్ మన గురించి కూడా మనం చూసుకోవాలి అండ్ టైంకి ఫుడ్ తినాలి.
Right.
కాతే ఆహ్, ఆ ఫుడ్ కూడా ఈ మధ్య కాలంలో వర్కింగ్ ఉమెన్ స్పెషల్లీ ఆఫీసులకు వెళ్ళిపోతారు. అక్కడ ఏది దొరికితే అది తింటూ ఉంటారు. ఇమీడియట్ సబ్స్టిట్యూషన్ లాగా చూసుకుంటూ ఉంటారు.
Yeah yeah
సో, అలా కాకుండా న్యూట్రిషనల్‌గా తినాలి అంటే ఏం చేయాలి? చిన్న చిన్నవి అంటే ఎక్కువ టైమ్ స్పెండ్ చేయకుండా.
ఇప్పుడు యా సో వర్కింగ్ ఉమెన్ ఏంటంటే చిన్న చిన్నవన్నీ కాదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే వర్క్ చేసే వాళ్ళకి ఏంటంటే ఈ హడావిడి ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. ఓకే, అన్నీ వాళ్ళు చూసుకోవాలి, ఇంట్లో పనులు కూడా చూసుకోవాలి, ప్లస్ అడిషనల్గా ఆఫీస్ కూడా వెళ్ళాలి.
హ్మ్.
ఆ వెళ్ళే ప్రాసెస్లో ఏంటంటే చాలాసార్లు మనం బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తారు.
హ్మ్.
చాలామంది బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి లంచ్ ఒకటే ప్యాక్ చేసుకొని వెళ్తారు.
హ్మ్.
ఆడవాళ్ళకి నేను ఏం తినాలో ఏం తినదు ఇవన్నిటికంటే కూడా నేను చెప్పే వర్కింగ్ ఉమెన్కి ఒక బ్యూటిఫుల్ రొటీన్. మీరు మార్నింగ్ లేవగానే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే have water. ఎవరైనా వాటర్ తాగకపోతే కనుక ఎట్లాంటి వాటర్ తాగాలంటే ఐదర్ జీరా రోస్ట్ చేసి అందులో వాటర్ నైటే నానబెట్టుకొని ఆ వాటర్ తాగడము. లేదు మీరు సోంపు ఉంటుంది కదా మన డైజెషన్కి బాగా పనికొచ్చేసి సోంపు అండ్ వామ్ ఈ రెండు కలిపి కొంచెం రోస్ట్ చేసి ఈ వాటర్ నైటే నానబెట్టేసుకోవాలి.
హ్మ్.
మార్నింగ్ లేవగానే మీ ఫస్ట్ డ్రింక్ ఇది ఉండాలి.
హ్మ్.
కాఫీ టీ అలవాటు ఉన్న వాళ్ళు ఓకే you can drink అనమాట. ఈ మధ్య కొంచెం ఫ్యాన్సీ టర్మ్స్లోకి వెళ్ళిపోతున్నాం, we avoid coffee, we avoid tea. But ఆ కాఫీ టీ మీకు కొంచెం ఎనర్జీ బూస్టర్ అన్ అనిపిస్తే కనుక ఆఫ్టర్ హ్యావింగ్ వాటర్, మంచినీళ్ళు తాగిన తర్వాత ఒక వన్ అండ్ అట్లా యాక్చువల్లీ రూల్ ఏంటంటే three sixty M L of water first లేవగానే తాగాలన్నమాట.
హ్మ్.
వన్ లీటర్ టూ లీటర్స్ కాదు, it's just three sixty M L of water. అప్పుడు ఏం చేస్తుందంటే మనని ఒక హైడ్రేటెడ్ స్టేట్లోకి తీసుకొస్తుంది ఈ వాటర్.
హ్మ్.
ఎందుకంటే నైట్ అంతా మనం ఏం తినం కదా, ఆఫ్టర్ డిన్నర్ మనం ఏమి తినం, నిద్రపోయి ఉంటాం. అప్పటికి బాడీ అంతా ఒక డీహైడ్రేటెడ్ స్టేట్లోకి వచ్చేస్తుంది. సో బాడీని కొంచెం నార్మలైజ్ చేయడానికి ఈ వాటర్ అవసరం. ఆ వాటర్ తాగిన తర్వాత మీరు కాఫీ టీ అట్లాంటివి తాగిన తర్వాత మీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏదైతే ఉంటుందో ఈ కాంప్రమైజ్ అవ్వకుండా have a full meal. ఆ టైంలో you can have అన్నం కూడా తినేయచ్చు ఆ టైంలో మీరు.
హ్మ్. హ్మ్.
అంటే నిజంగా హెల్తీగా ఉండాలి, బాగుండాలి. ఎందుకంటే ఆ మార్నింగ్ మన కడుపులోకి వెళ్ళేదే మనకి energy fuel, full throughout the day మిమ్మల్ని ఎనర్జెటిక్గా ఉంచేది ఆ మార్నింగ్ మీరు ఏదైతే తింటారో హెవీ బ్రేక్ఫాస్ట్.
హ్మ్.
చాలామంది బ్రేక్ఫాస్ట్లో కట్ డౌన్ చేసేస్తూ ఉంటారు. దే హ్యావ్ ఏదో ఇంత కొంచెం some very light breakfast, one slice of bread అలా తినేస్తూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే మీరు have a combination of food, good food like అన్నం, పప్పు ఆ మార్నింగ్ తినేసేయండి ఎవరికైతే బిజీ షెడ్యూల్స్ ఉన్నాయో.
హ్మ్.
ఎందుకంటే it gets too much lunch lunch pack చేసుకొని లంచ్లో మీకు న్యూట్రిషన్ ఉండాలి, ఆఫీస్కి క్యారీ చేసే లంచ్ న్యూట్రిషియస్గా ఉండాలి అంటే చాలా కష్టం మనకి. అన్ని డబ్బాలు ప్యాక్ చేసుకొని వెళ్ళలేం కదా, పది డబ్బాలు క్యారీ చేసుకొని వెళ్ళి మేము తినలేరు కూడా అక్కడ.
అవును.
So morning breakfast can be heavy and healthy.
correct.
You want have paratha తింటారా, అన్నం తింటారా, మజ్జిగ, పెరుగు, what ever తినేసి లెవెన్ ఓ క్లాక్కి carry some good seeds like pumpkin seeds, almonds ఇలాంటివి లెవెన్ ఓ క్లాక్ స్నాక్ టైంలోకి తిని ఆ టైంలో if you want have a green tea ఇలాంటివి ఏదైనా చేసుకొని లంచ్కి మీరు ఏం చేస్తారంటే You can have something light for lunch.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే మీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హెవీగా అయిపోతుంది కాబట్టి లంచ్ కోసం మీరు ఏదైనా చిన్నగా లైక్ దోశ, ఇడ్లీ ఇట్లాంటివి, your breakfast can be your lunch at work అనమాట.
హ్మ్.
అట్లాంటివి చేసిన తర్వాత అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో మనకు ఆ క్రేవింగ్స్ ఉంటాయి, ఏదో తినాలి ఏదో తినాలి అనేసి.
అవును. అక్కడే బ్యాడ్ ఫుడ్ వస్తుంది.
<laughs> అదే అదొక బ్యాడ్ టైం యాక్చువల్గా అనమాట.
Junk food. అవును.
సో ఆ ఫోర్ ఓ క్లాక్ టైంలో మీకు ఎప్పుడన్నా అనిపిస్తే గనక ఏదైనా తినేయాలి, ఎవరైనా ఏమైనా ఆఫర్ చేసినా ఇమ్మీడియట్గా తినేస్తూ ఉంటాం ఆయిలీ ఫుడ్ అప్పుడు ఫోర్ ఓ క్లాక్.
ఆయిలీ ఫుడ్ తింటూ ఉంటాం ఎక్కువగా.
సో ఆ క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకోవడం ఆ టైంలో best is to have a fruit, any fruit హెవీగా తినేయండి, ఒక ఫుల్ ఫ్రూట్ తినేయండి.
హ్మ్.
క్యారీ వన్ బిగ్ యాపిల్, లేకపోతే పెద్ద జామకాయ ఏదో ఒకటి పట్టుకొని వెళ్ళి తినడము.
అయ్యో!
దాంతోపాటు
ఒక మైసూర్ బోండా, ఒక ఫ్రూట్. ఒక మిర్చి బజ్జీ, ఒక ఫ్రూట్.
<laughs>
చాలా కష్టమైన టెంప్టేషన్.
ఉంటుంది అలా. Four o'clock is a very ఇది అక్కడే మనం అన్నీ వదిలేస్తాం అనమాట. We don't control our cravings.
అవును.
So four is a good time. అంటే హెల్దీగా ఉండాలి అంటే, ఎందుకంటే హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆడవాళ్ళకి మెయిన్ ప్రాబ్లమ్స్ ఎట్లా వస్తాయంటే, వర్కింగ్ ఉమెన్కి వచ్చే biggest problems are frequent headaches, frequent and gas acidity related problems, bloatings, ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి వాళ్ళకి, బ్యాక్ ఏక్స్ ఇవన్నీ.
ఆ! అవును.
సో ఇవన్నీ కంట్రోల్ అవ్వాలంటే మీ ఫుడ్ పోర్షన్ ఏదైతే ఉందో హ్యాపీగా హెల్తీగా మార్నింగ్ the first బ్రేక్ఫాస్ట్లో ఎంత తినగలిగితే అంత తినేయండి.
హ్మ్. హ్మ్.
మిగతా ఫుడ్ అంతా కొంచెం మినిమైజ్ చేసుకోండి. దీనివల్ల వెయిట్ గెయిన్ అవ్వడం అట్లా ఏమీ ఉండదు.
హ్మ్.
ఎందుకంటే మీరు మార్నింగ్ తిన్నదంతా మీరు త్రూ అవుట్ the day మీరు పనిచేస్తున్నారు కాబట్టి ఎలాగో అది అరిగిపోతుంది మీకు.
హ్మ్. రైట్.
నైట్ మనం ఎక్కువ తిన్నామా అయిపోయింది.
హ్మ్.
చాలామంది చేసేది రివర్స్ చేసేస్తూ ఉంటారు అనమాట. మార్నింగ్ అంతా ఏం తినకుండా నైట్ హెవీగా తిని పడుకుంటారు. సో అప్పుడు ఏమవుతుందంటే దానివల్ల మనకి వెయిట్ పెరిగిపోతాము, వేరే కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
So Night కూడా మీరు తినేది నైట్ డిన్నర్ ఏదైతే ఉందో ఆ డిన్నర్ కొంచెం లైట్గా, డిన్నర్ కూడా very light, but you make your morning breakfast very healthy అనమాట.
okay. హ్మ్.
సో డిన్నర్ చేసేటప్పుడు you can have a combination of protein and carb, like bread and an egg.
హ్మ్. హ్మ్.
Okay, so ఇలాంటి కాంబినేషన్స్ పెట్టుకోవాలి. Oats with milk.
హ్మ్.
ఓకే, ఎప్పుడు చాలామంది ఓన్లీ కార్బ్స్ తినకూడదు, కార్బ్స్ అన్ని కట్ డౌన్ చేసేస్తాం, we will only have protein కాకుండా always make sure that your carb and your protein is good in your body.
హ్మ్. హ్మ్.
Okay, and good fat. మన బాడీకి కావాల్సిన గుడ్ ఫ్యాట్ అంటే ఏదేది ఇస్తుంది మనకి?
హ్మ్.
బాదం, almonds are good fats, avocado, ఇవి ఏదో ఒక టైంలో తినడానికి ట్రై చేయండి.
హ్మ్. హ్మ్.
సో ఇది ఒక సింపుల్ రొటీన్. అండ్ నైట్ పడుకునే ముందు there are two options. One is పసుపుతోటి ఇచ్చిన మిల్క్, పసుపు కలిపిన పాలు ఒకటి. రెండు జింజర్ వాటర్, అంటే అల్లం టీ, అంటే it's like it's not tea and పాలతో చేసిన టీ కాదు, జస్ట్ అల్లాన్ని అల్లం దంచేసి వేడి నీళ్ళలో వేసి బాగా మరగబెట్టేసి ఆ కప్ ఆఫ్ టీ తాగి నిద్రపోవడం. ఐదర్ ఈ టూట్లో ఏదైనా ఒక ఈ రెండిట్లో ఏదైనా ఒక ఆప్షన్, ఐదర్ పాలు పసుపు వేసిన పాలు లేదా అల్లం వాటర్, ఈ రెండు తాగి పడుకొని ఒక simple routine, morning full full meal with food, అన్నము, చపాతీ, పరోటా, what ever paratha ఏది తినాలన్నా తినేసి లెవెన్ ఓ క్లాక్ ఆ టైంలో you can have a fruit or some seeds or green tea వన్ ఓ క్లాక్ ఆ టైంలో ఏదైనా ఒక లైట్ ఫుడ్ లాంటిది, దోశ, ఇడ్లీ, ఎనీథింగ్, ఉప్మా, ఇది తినండి.
హ్మ్. దోస హ్మ్.
నైట్ డిన్నర్కి మీరు, dinner I think I miss dinner. డిన్నర్లో మీరు చేయాల్సింది ఏదైనా single like single pot meal అంటాం. ఎలా అంటే అందులో కిచిడీలో అన్ని కూరగాయలు వేసేయడము, దాలియా, కిచిడి ఇట్లాంటివి ఎక్కువ లాట్ ఆఫ్ వెజ్జీస్, ఒకటే మీల్ అనమాట.
హ్మ్.
కిచిడి అంటే మనం కొంచెం నెయ్యి వేసి అండ్ మేక్ షూర్ నెయ్యి కంపల్సరీగా మీ మీల్లో ఏదైనా ఒక మీల్లో నెయ్యి యాడ్ చేసుకోండి. One spoon of cow ghee.
హ్మ్. హ్మ్.
Okay, ఇది చాలా అంటే మిమ్మల్ని it's good for your nourishment అనమాట. బాగా మంచి నరిష్మెంట్ ఇస్తుంది మన బాడీకి, స్కిన్కి.
అవును.
సో వన్ గీ తోటే చేసి నైట్ మీల్ ఏదైనా గీలో వండుకోవడానికి ట్రై చేయండి. బెస్ట్ ఆప్షన్స్ ఏంటి, ఓట్స్తో చేసిన కిచిడి, తొందరగా డైజెషన్ కూడా అయిపోతుంది. Okay, and your normal khichdi, and the other thing is dalia, wheat dalia, ఇలాంటివి మీరు నైట్ ఆప్షన్స్ పెట్టుకోండి.
హ్మ్. అవును.
అండ్ సలాడ్స్ ఎక్కువ మనం లైక్ రా సలాడ్స్ తింటాం కదా, that salads can be for the afternoon.
హ్మ్. Okay.
చిన్న అది క్యారీ కూడా చేసేయచ్చు, easy to eat on the table also.
హ్మ్.
So ఇది ఒక సింపుల్ రొటీన్ పెట్టుకుంటే మీరు హెల్తీగా ఉంటారు, వెయిట్ కూడా గెయిన్ అవ్వకుండా. ఇవి చిన్న రొటీన్ చాలా హెల్ప్ చేస్తుంది మనకి.
వనజ గారు, పొద్దున్న లేచినప్పటి నుండి నైట్ వరకు ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా, మనకి ఎక్కువగా పొద్దున్న ఉదయాన్నే కొంచెం టైం ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా తినేసి హ్యాపీగా జాబ్‌కి వెళ్ళిపోతే ఇంకా మన క్రేవింగ్స్ కూడా తక్కువ ఉంటాయి.
ఎస్, అప్పుడే తినేయాలి హ్యాపీగా. ఎస్, అంటే ఎవ్రీ న్యూట్రిషన్ ప్రతి ఒక్క పర్సన్ వాళ్ళకి they have their own way అనమాట. వాళ్ళు అంటే they believe in a particular concept.
ఆ! అవును.
My belief is this, నేను ఇది నమ్ముతాను, ఇదే ప్రమోట్ చేస్తాను యాక్చువల్గా.
right. సో, చాలా బాగుంది కూడా అండ్ కన్వీనియంట్‌గా కూడా ఉంది.
Yeah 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 welcome, thank you.
So, thank you so much for the information and ఆహ్, మాకు ఈరోజు టైం ఇచ్చినందుకు కూడా thanks a lot అండి.
Yeah, thank you so much. Yeah,
And అలాగే పర్సనల్ కోచ్ Vanaja Ramisetty గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే వనజ గారు.
నమస్తే మాపర్ణ.
సో వనజ గారు, ఆహ్, ఇంట్లో అందరి పనులు చూసి అందరినీ జాగ్రత్తగా చూసుకునే ఆడవాళ్ళు ఇప్పుడున్న కాలంలో ఎప్పటి నుండో అయినా వాళ్ళని వాళ్ళు నెగ్లెక్ట్ చేసుకుంటూ ఉంటారు కదా! వాళ్ళ ఆరోగ్యాన్ని ఎక్కువ టైం వెచ్చించకుండానే కాపాడుకోవటం ఎలా?
అంటే ఫస్ట్ ఆడవాళ్ళకి ఏంటంటే సాక్రిఫైస్ దాంట్లో వెళ్ళిపోతాం కదా మనం, ఫస్ట్ అందరికీ పెట్టాకే నేను తింటాను అని.
హ్మ్. అవును. అవును.
కొంచెం ట్రెండ్ మార్చేసి ఫస్ట్ మీరు తిని అందరికీ పెట్టడం ఒకటి, ఇది ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ అనమాట.
హ్మ్. హ్మ్. అయ్యో! అలా ఎలా చేస్తామండి అని అంటారు ఇప్పుడు.
<laughs> అలాగే చేయాలి, ఎందుకంటే మీరు హెల్తీగా ఉంటేనే మనం ఆడవాళ్ళంటే బండికి ఫ్రంట్ వీల్ టైప్, <laughs> నాలుగు వీల్స్ కూడా కాకపోతే that has ఆ బండి నడవాలి అంటే హెల్తీగా ఎనర్జెటిక్గా మీరు ఉండాలి ఫస్ట్.
నాలుగు వీల్స్‌లో కరెక్టే. ఆ! అవును.
సో ఆ సాక్రిఫైస్ మోడ్, అందరికీ వండి పెట్టిన తర్వాత నేను తింటాను, అందరు తిన్న తర్వాత మిగిలిపోయింది నేను తింటాను, నలుగురికి చేసిన దాంట్లో కొంచెం కొంచెం మిగిలింది నేను తింటాను అని మీరు ఆ సాక్రిఫైస్ దాంట్లో ఏం చేస్తారంటే మీ బాడీకి ఏం అవసరమో అది తినరు, మీ ఒంటికి ఎటువంటి ఫుడ్ కావాలో అది తినరు.
హ్మ్.
మీ you are always eating మిగిలిపోయిన ఫుడ్, లేకపోతే టైం దాటేసిన తర్వాత తినే ఫుడ్ ఏదైనా కానీ ఆయుర్వేద న్యూట్రిషన్ ప్రకారం చూసుకుంటే ఏ టైంలో తినవాల్సిన ఫుడ్ ఆ టైంలో తింటేనే మనం హెల్తీగా ఉంటాం.
హ్మ్.
ఈ మధ్య వచ్చే ఒబిసిటీస్ కానీ, లైఫ్ స్టైల్ డిజీజ్ కానీ, లేకపోతే థైరాయిడ్ ఇష్యూస్ ఇవన్నీ చాలా ఉంటున్నాయి కదా ఆడవాళ్ళకి సడన్గా వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్. అవును.
ఆల్ ఆఫ్ ఎ సడన్ మీకు ఒక థైరాయిడ్, ఒక డయాబెటీసో, లేకపోతే బోన్ వీక్నెసెస్ ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే తింటున్నారు బాగానే, కానీ ఏ టైంకి తినవాల్సిన ఫుడ్ ఏ ఆ టైంలో తింటేనే మనకి ఆ హెల్దీ బాడీకి అబ్జార్ప్షన్ అనేది, న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ ఏదైతే ఉంటుందో అది అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఆ టైంలోనే ఉంటాయి అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
సో అది చేయకుండా మనం మా పిల్లలు వెళ్ళిపోయాక తింటాను, మా ఇంట్లో అందరు వెళ్ళిపోయిన తర్వాత లెవెన్ ఓ క్లాక్కి నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను, ఫోర్ ఓ క్లాక్కి లంచ్ చేస్తాను, రాత్రి టెన్ థర్టీ లెవెన్కి డిన్నర్ చేస్తానంటే it won't work. అలా వర్క్ చేయదు కదా అసలు.
అవును.
సో మన గురించి మనము నిజంగా ఫ్యామిలీని ఇష్టపడే మదర్స్, ఫ్యామిలీని ఇష్టపడే ఆడపిల్లలు, ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ ఫ్యామిలీ మీకు ఇంపార్టెంట్ అనుకుంటే మీకు సెల్ఫ్ లవ్ అన్నది చాలా అవసరం.
హ్మ్.
మిమ్మల్ని మీరు ఎంత జాగ్రత్తగా, ఎంత హెల్తీగా చూసుకోగలుగుతారో దాన్ని బేస్ చేసుకుని మీ ఫ్యామిలీని మీరు చూసుకోగలుగుతారని I believe a lot.
హ్మ్. హ్మ్. Okay. So, ఆహ్, మీరు చెప్పిన పాయింట్ చాలా వాలిడ్. ఫస్ట్ మన గురించి కూడా మనం చూసుకోవాలి అండ్ టైంకి ఫుడ్ తినాలి.
Right.
కాతే ఆహ్, ఆ ఫుడ్ కూడా ఈ మధ్య కాలంలో వర్కింగ్ women స్పెషల్లీ ఆఫీసులకి వెళ్ళిపోతారు. అక్కడ ఏది దొరికితే అది తింటూ ఉంటారు. ఇమ్మీడియేట్ సబ్‌స్టిట్యూషన్ లాగా చూసుకుంటూ ఉంటారు.
Yeah yeah
సో, అలా కాకుండా న్యూట్రిషనల్‌గా తినాలి అంటే ఏం చేయాలి? చిన్న చిన్నవి అంటే ఎక్కువ టైమ్ స్పెండ్ చేయకుండా.
ఇప్పుడు యా సో వర్కింగ్ women ఏంటంటే చిన్న చిన్నవన్నీ కాదు, ఫస్ట్ థింగ్ ఏంటంటే వర్క్ చేసే వాళ్ళకి ఏంటంటే ఈ హడావిడి ఎక్కువ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
ఓకే, అన్నీ వాళ్ళు చూసుకోవాలి, ఇంట్లో పనులు కూడా చూసుకోవాలి, ప్లస్ అడిషనల్గా ఆఫీస్ కూడా వెళ్ళాలి. ఆ వెళ్ళే ప్రాసెస్లో ఏంటంటే చాలాసార్లు మనం బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తారు.
హ్మ్.
చాలామంది బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి లంచ్ ఒకటే ప్యాక్ చేసుకొని వెళ్తారు.
హ్మ్.
ఆడవాళ్ళకి నేను ఏం తినాలో ఏం తినదు ఇవన్నిటికంటే కూడా నేను చెప్పే వర్కింగ్ ఉమెన్కి ఒక బ్యూటిఫుల్ రొటీన్. మీరు మార్నింగ్ లేవగానే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే have water. ఎవరైనా వాటర్ తాగకపోతే కనుక ఎట్లాంటి వాటర్ తాగాలంటే ఐదర్ జీరా రోస్ట్ చేసి అందులో వాటర్ నైటే నానబెట్టుకొని ఆ వాటర్ తాగడము. లేదు మీరు సోంపు ఉంటుంది కదా మన డైజెషన్కి బాగా పనికొచ్చేసి, సోంపు అండ్ వామ్ ఈ రెండు కలిపి కొంచెం రోస్ట్ చేసి ఈ వాటర్ నైటే నానబెట్టేసుకోవాలి.
హ్మ్.
మార్నింగ్ లేవగానే మీ ఫస్ట్ డ్రింక్ ఇది ఉండాలి.
హ్మ్.
కాఫీ టీ అలవాటు ఉన్న వాళ్ళు ఓకే you can drink అనమాట. ఈ మధ్య కొంచెం ఫ్యాన్సీ టర్మ్స్లోకి వెళ్ళిపోతున్నాం, we avoid coffee, we avoid tea. But ఆ కాఫీ టీ మీకు కొంచెం ఎనర్జీ బూస్టర్ అన్ అనిపిస్తే కనుక ఆఫ్టర్ హ్యావింగ్ వాటర్, మంచినీళ్ళు తాగిన తర్వాత ఒక వన్ అండ్ అట్లా యాక్చువల్లీ రూల్ ఏంటంటే three sixty M L of water first లేవగానే తాగాలన్నమాట.
హ్మ్.
వన్ లీటర్ టూ లీటర్స్ కాదు, it's just three sixty M L of water. అప్పుడు ఏం చేస్తుందంటే మనని ఒక హైడ్రేటెడ్ స్టేట్లోకి తీసుకొస్తుంది ఈ వాటర్.
హ్మ్.
ఎందుకంటే నైట్ అంతా మనం ఏం తినం కదా, ఆఫ్టర్ డిన్నర్ మనం ఏమి తినం, నిద్రపోయి ఉంటాము. అప్పటికి బాడీ అంతా ఒక డీహైడ్రేటెడ్ స్టేట్లోకి వచ్చేస్తుంది. సో బాడీని కొంచెం నార్మలైజ్ చేయడానికి ఈ వాటర్ అవసరం. ఆ వాటర్ తాగిన తర్వాత మీరు కాఫీ టీ అట్లాంటివి తాగిన తర్వాత మీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏదైతే ఉంటుందో ఈ కాంప్రమైజ్ అవ్వకుండా have a full meal ఆ టైంలో.
హ్మ్.
You can have అన్నం కూడా తినేయచ్చు ఆ టైంలో మీరు.
హ్మ్.
అంటే నిజంగా హెల్తీగా ఉండాలి, బాగుండాలి. ఎందుకంటే ఆ మార్నింగ్ మన ప- కడుపులోకి వెళ్ళేదే మనకి energy fuel full throughout the day. మిమ్మల్ని ఎనర్జెటిక్గా ఉంచేది ఆ మార్నింగ్ మీరు ఏదైతే తింటారో హెవీ బ్రేక్ఫాస్ట్.
హ్మ్.
చాలామంది బ్రేక్ఫాస్ట్లో కట్ డౌన్ చేసేస్తూ ఉంటారు. They హ్యావ్ ఏదో ఇంత కొంచెం some very light breakfast, one slice of bread అలా తినేస్తూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే మీరు have a combination of food, good food like అన్నం, పప్పు ఆ మార్నింగ్ తినేసేయండి ఆ, ఎవరికైతే బిజీ షెడ్యూల్స్ ఉన్నాయో.
హ్మ్.
ఎందుకంటే it gets too much lunch lunch pack చేసుకొని లంచ్లో మీకు న్యూట్రిషన్ ఉండాలి. ఆఫీస్కి క్యారీ చేసే లంచ్ న్యూట్రిషియస్గా ఉండాలి అంటే చాలా కష్టం మనకి. అన్ని డబ్బాలు ప్యాక్ చేసుకొని వెళ్ళలేం కదా. ఆ, పది డబ్బాలు క్యారీ చేసుకొని వెళ్ళి మేము తినలేరు కూడా అక్కడ.
అవును.
So morning breakfast can be heavy and healthy.
Correct.
You want have paratha తింటారా, అన్నం తింటారా, ఆ, మజ్జిగ, పెరుగు, what ever తినేసి లెవెన్ ఓ క్లాక్కి carry some good seeds like pumpkin seeds, almonds ఇలాంటివి లెవెన్ ఓ క్లాక్ స్నాక్ టైంలో తిని, ఆ టైంలో if you want have a green tea ఇలాంటివి ఏదైనా చేసుకొని లంచ్కి మీరు ఏం చేస్తారంటే you can have something light for lunch.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే మీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హెవీగా అయిపోతుంది కాబట్టి లంచ్ కోసం మీరు ఏదైనా చిన్నగా లైక్ దోశ, ఇడ్లీ ఇట్లాంటివి, your breakfast can be your lunch at work అనమాట.
హ్మ్.
అట్లాంటివి చేసిన తర్వాత అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో మనకు ఆ క్రేవింగ్స్ ఉంటాయి, ఏదో తినాలి, ఏదో తినాలి అనేసి.
అవును. అక్కడే బ్యాడ్ ఫుడ్ వస్తుంది.
<laughs> అదే అదొక బ్యాడ్ టైం యాక్చువల్గా అనమాట.
Junk food. అవును.
సో ఆ ఫోర్ ఓ క్లాక్ టైంలో మీకు ఎప్పుడన్నా అనిపిస్తే గనక ఏదన్నా తినేయాలి, ఎవరైనా ఏమైనా ఆఫర్ చేసినా ఇమ్మీడియట్గా తినేస్తూ ఉంటాం.
ఆయిలీ ఫుడ్ తింటూ ఉంటాం ఎక్కువగా.
ఆయిలీ ఫుడ్ అప్పుడు ఫోర్ ఓ క్లాక్. సో ఆ క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకోవడం ఆ టైంలో best is to have a fruit, any fruit హెవీగా తినేయండి, ఒక ఫుల్ ఫ్రూట్ తినేయండి.
హ్మ్.
క్యారీ వన్ బిగ్ యాపిల్, లేకపోతే పెద్ద జామకాయ ఏదో ఒకటి పట్టుకొని వెళ్ళి తినడము.
అయ్యో!
దాంతోపాటు
ఒక మైసూర్ బోండా, ఒక ఫ్రూట్. ఒక మిర్చి బజ్జీ, ఒక ఫ్రూట్.
<laughs>
చాలా కష్టమైన టెంప్టేషన్.
ఉంటుంది అలా. Four o'clock is a very ఇది అక్కడే మనం అన్నీ వదిలేస్తాం అనమాట. We don't control our cravings.
అవును.
So four is a good time. అంటే హెల్దీగా ఉండాలి అంటే, ఎందుకంటే హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆడవాళ్ళకి మెయిన్ ప్రాబ్లమ్స్ ఎట్లా వస్తాయంటే, వర్కింగ్ ఉమెన్కి వచ్చే biggest problems are frequent headaches, frequent and gas acidity related problems, bloatings, ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి వాళ్ళకి, బ్యాక్ ఏక్స్ ఇవన్నీ.
ఆ! అవును.
సో ఇవన్నీ కంట్రోల్ అవ్వాలంటే మీ ఫుడ్ పోర్షన్ ఏదైతే ఉందో హ్యాపీగా హెల్తీగా మార్నింగ్ the first బ్రేక్ఫాస్ట్లో ఎంత తినగలిగితే అంత తినేయండి.
హ్మ్. హ్మ్.
మిగతా ఫుడ్ అంతా కొంచెం మినిమైజ్ చేసుకోండి. దీనివల్ల వెయిట్ గెయిన్ అవ్వడం అట్లా ఏమీ ఉండదు.
హ్మ్.
ఎందుకంటే మీరు మార్నింగ్ తిన్నదంతా మీరు త్రూ అవుట్ the day మీరు పనిచేస్తున్నారు కాబట్టి ఎలాగో అది అరిగిపోతుంది మీకు.
హ్మ్. రైట్.
నైట్ మనం ఎక్కువ తిన్నామా అయిపోయింది.
హ్మ్.
చాలామంది చేసేది రివర్స్ చేసేస్తూ ఉంటారు అనమాట. మార్నింగ్ అంతా ఏం తినకుండా నైట్ హెవీగా తిని పడుకుంటారు. సో అప్పుడు ఏమవుతుందంటే దానివల్ల మనకి వెయిట్ పెరిగిపోతాము, వేరే కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
So Night కూడా మీరు తినేది నైట్ డిన్నర్ ఏదైతే ఉందో ఆ డిన్నర్ కొంచెం లైట్గా, డిన్నర్ కూడా very light, but you make your morning breakfast very healthy అనమాట.
okay.
So dinner చేసేటప్పుడు you can have a combination of protein and carb, like bread and an egg.
హ్మ్. హ్మ్.
Okay, so ఇలాంటి కాంబినేషన్స్ పెట్టుకోవాలి. Oats with milk.
హ్మ్.
Okay, ఎప్పుడు చాలామంది ఓన్లీ కార్బ్స్ తినకూడదు, కార్బ్స్ అన్ని కట్ డౌన్ చేసేస్తాం, we will only have protein కాకుండా always make sure that your carb and your protein is good in your body.
హ్మ్. హ్మ్.
Okay, and good fat. మన బాడీకి కావాల్సిన గుడ్ ఫ్యాట్ అంటే ఏదేది ఇస్తుంది మనకి?
హ్మ్.
బాదాం, almonds are good fats, avocado.
హ్మ్.